Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఆల్రెడీ చెప్పాను కదండీ! వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అన్నీ కూడా తీస్తున్నాననమాట. శారీసు, లెహెంగాసు అవన్నీ కూడా. ఈరోజు కూడా మనము లక్కీ షాపింగ్ మాల్‌కి వచ్చేసామనమాట. ఇది వచ్చేసి విజయవాడలో ఎంజీ రోడ్‌లో ఉందనమాట లక్కీ షాపింగ్ మాల్. సో, ఇక్కడ ఏమేమి వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ ఉన్నాయి, లెహెంగాస్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ మనం ఎంటర్ అవుతానే ఇవంతా గ్రౌండ్ ఫ్లోర్‌లో మామూలు శారీస్ ఉంటాయన్నమాట. అంటే 200 నుంచి 150 నుంచి శారీస్, నార్మల్ శారీస్ ఉంటాయి. జస్ట్ షాప్ అంతా ఇలా తీస్తున్నాననమాట. సో, ఇంకా ఇట్లా అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్లోర్‌లో వచ్చేసి మొత్తం వెడ్డింగ్ కలెక్షన్స్ ఉంటాయన్నమాట. సో, ఇవి ఇప్పుడు మనం లెహెంగాస్ చూద్దాం ఫస్ట్. సో, లెహెంగాస్ ఫస్ట్ మనం పేస్టల్ కలర్ చూద్దాము. ఇది లైట్ బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంది కదండీ! అంటే అందరూ కొంతమంది పేస్టల్ ఇష్టపడతారు. కొంతమంది డార్క్ ఇష్టపడతారు కదా! ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్‌లో ఉండేది పేస్టలే కదండీ! సో, ఇదనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందనమాట. ఆల్రెడీ వాళ్ళు వర్క్ ఇచ్చి ఉంటారు. హ్యాండ్స్‌కి, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్‌కి మొత్తం కూడా వర్క్ ఇచ్చి ఉన్నారనమాట. సో, నెట్టెడ్ మీద వస్తుంది. ఇది కూడా అంతే. ఇది మెరూన్ కలర్. అంటే చెప్పాను కదా! డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బావుంటుంది. రెడ్ పింకిష్ అనమాట ఇది. సో, దీనికి 2 ఓణీలు వస్తాయన్నమాట. ఒకటి నెట్ వస్తుంది. ఒకటి షిఫాన్ టైప్ వస్తుందనమాట. సో, దీని ప్రైస్ వచ్చేసి 10,800 పడుతుంది. ఇలా 2 ఓణీలు వస్తాయి. మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చనమాట. బ్లౌజుకి కూడా అంతే. నెక్‌కి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, హ్యాండ్స్‌కి నీట్ హెవీ వర్క్ ఇచ్చేసారు. చూసారు కదా! ఇది నెట్‌లో ఒక ఓణీ వస్తుందనమాట. ఓణీకి కూడా నీట్‌గా అక్కడక్కడ బుటా వచ్చేసి సైడ్స్ అంతా కూడా ఇట్లా పింకిష్‌లో బార్డర్ లాగా ఇచ్చేసారనమాట. వర్క్ లాగా బావుంది ఇది కూడా. అంటే నెట్ ఇష్టపడే వాళ్ళు అలా వేసుకోవచ్చు. ఇది చూసారా? ఇది కూడా అంతే. ఇది లైట్ పేస్టల్ కలర్ అండి. ఇది కూడా నెట్ మీద వర్క్ వస్తుంది. స్కాలప్ బార్డర్ వస్తుందన్నమాట లాస్ట్‌లో. ఇది 12,500 పడుతుంది. ఓణి కూడా అంతే. సైడ్ అంతా వర్క్ ఇచ్చేసి స్కాలప్ బార్డర్ ఇచ్చేసారు. అక్కడక్కడ బుట్టా వస్తుందన్నమాట. ఇట్లా వస్తుంది ఓణి కూడా నెట్‌లో సాఫ్ట్ నెట్ వస్తుందన్నమాట. చెప్పాను 12,500. బ్లౌజ్ కూడా అంతే. ఆల్మోస్ట్ బ్లౌజులకైతే ఫ్రంట్, బ్యాక్ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్‌కి కూడా వర్క్ ఇచ్చేసి మనం జస్ట్ స్టిచ్ చేయించుకోవడమే. వర్క్ చేయించుకునే అవసరం కూడా ఉండదు. సో, పేస్టల్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బావుంటుంది. చూసారు కదా! చాలా బావుంది కదా! సో, ఇప్పుడు మనం పేస్టల్‌లోనే ఇంకో కలర్ చూద్దామా? లైట్ గ్రే కలర్ అనమాట ఇది. ఓణి చూసారా? మొత్తం సైడ్ అంతా కూడా వర్క్ వచ్చింది. అక్కడక్కడ బుటా వచ్చిందనమాట. సాఫ్ట్ నెట్ వచ్చింది ఓణి అంతా. బ్లౌజ్ చూసారా? Front, back, hands heavy work ఇచ్చేసారు. ఇట్లా అక్కడక్కడ బుటా వచ్చిందనమాట. అంటే హ్యాండ్స్‌కి అక్కడంతా కూడా బార్డర్ వచ్చేసి లెహెంగా అంతా కూడా వర్క్ లాగా వచ్చిందనమాట. అంటే కిందంతా వర్క్ లాగా వచ్చింది. అక్కడక్కడ blue and pink, gold colour తోటి ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఎంత హెవీగా ఉంది కదండీ! ఈ హెవీ లెహెంగా ఎంత అనుకుంటున్నారు? 5000, 10,000 ఉంటుందనుకుంటున్నారు. కాదండి, 2500 ఇది.
ఇప్పుడు మనం రెడ్ అండ్ గ్రే కాంబినేషన్‌లో చూద్దామండి. ఓణి వచ్చేసి రెడ్ కలర్ వస్తుందనమాట. కాంట్రాస్ట్ ఇది. అక్కడక్కడ బుటా వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుందనమాట సైడ్స్. ఇది లెహెంగా అనమాట. బ్లౌజు, లెహెంగా గ్రే కలర్ వస్తుంది. చూసారు కదా! కాంట్రాస్ట్ వస్తుంది. చాలా బాగుంది. Dark and light colour combination. Next వచ్చేసి యెల్లో అండ్ పింక్ కాంబినేషన్. అంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్‌లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 3250 రూపీస్ అనమాట. డిస్కౌంట్ పోను అనమాట ఇది. సో, చూసారు కదా! నెట్ వచ్చింది. లోపలంతా షిఫాన్ వస్తుందనమాట. ఓణి కూడా పింక్ బార్డర్ వచ్చి యెల్లో కలర్ వచ్చింది. చున్నీ మొత్తం కూడా అక్కడక్కడ బుట్టా వచ్చింది. బాగా పెద్దగా వచ్చిందనమాట. బ్లౌజ్ చూసారా యెల్లో వచ్చింది. లైట్‌గా వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్స్‌కి, నెక్‌కి అంతా కూడా వర్క్ వచ్చింది. దానికి బెల్ట్ కూడా వస్తుందనమాట ఇట్లాగా. ఇప్పుడు చూసేది మనం క్రష్డ్ అనమాట. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్‌లో వస్తుంది. ఇది 2350 రూపీస్ పడుతుంది. బార్డర్ బాగుంది కదండీ! బట్ దగ్గరగా ఉంది. చిక్కగా వచ్చింది. చున్నీ వచ్చేసి మనకు ఓణి వచ్చేసి జార్జెట్ వస్తుందనమాట. అక్కడక్కడ గోల్డ్ బూటా వచ్చి సైడ్ అంతా కూడా మంచి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చి లైట్‌గా వర్క్ వచ్చేసి హ్యాండ్స్‌కంతా కూడా ఇట్లా బార్డర్ వస్తుందనమాట. బాగుంది blue and red combination. So, next వచ్చేసి మనకి పైనంతా కూడా మనకి నెట్ వస్తుంది. లోపల సింథటిక్ వస్తుందండి. లోపల ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇలా లెహంగా అంతా అలా వస్తుంది. రెడ్ అనమాట ఓణి. అక్కడక్కడ బుటా వచ్చింది. బార్డర్ అంతా కూడా ఇట్లా గ్రే కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రే కలర్ వచ్చి వర్క్ చూసారా ఎంత బాగుందో! చాలా బాగుంది. 2350 రూపీస్ అనమాట. ఇది కూడా చాలా హెవీగా బాగా అనిపిస్తుంది కదా! సో, ఇప్పుడు నేను చూపించిన వాటిల్లోనే నేను కొన్ని మాత్రమే చూపించానండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. అంటే ఎక్కువ చూపిస్తే, ఇన్ని చూపిస్తే చాలా లెంతీ వీడియో అయిపోతే మీకు కూడా చాలా బోర్ అయిపోతుంది కదా! అన్నీ చూడాలంటే. ప్యాటర్న్‌కి ఒకటి చూపించాను. మీ షాప్‌కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డివిజన్స్, కలర్స్ ఉంటాయి. సో, నెక్స్ట్ లెహంగా చూసారా? Light blue colour, yellow combination చాలా బాగుంది కదా! ఈ కాంబినేషన్ రేర్ కాంబినేషన్ ఉంటుంది. లెహంగా అంతా బ్లూ అండ్ యెల్లో బార్డర్ వస్తుంది. ఓణి వచ్చేసి మనకి బెనారస్ వస్తుందనమాట. సో, సెమీ పట్టు వస్తుంది. బాగుంది కదా! ఓణి కూడా బాగా పెద్దగా ఇచ్చారు. అక్కడక్కడ గోల్డ్ బుట్టా వచ్చిందనమాట. సైడ్ అంతా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 2500 పడుతుంది. చాలా బాగుంది. బెనారస్ వచ్చింది కదా! బాగా అనిపిస్తుంది బెనారస్. సో, బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వస్తుందనమాట. బెల్ట్ వస్తుంది దానికి. బెల్ట్ పెట్టుకుంటే మంచిగా మనకి ఇది వడ్డాణం పెట్టుకున్న ఫీల్ వస్తుంది కదా! మనకి నెక్స్ట్ హాఫ్ శారీ వచ్చేసి కంచి అది వస్తుందండి. కంచి పట్టు వస్తుందనమాట. అంటే సెమీ కంచి పట్టు ఇది. ఓణి చూసారా అండి? ఓణి జార్జెట్ వస్తుందనమాట. సేమ్ అక్కడక్కడ గోల్డ్ బూటా వచ్చేసి సైడ్ అంతా కూడా బార్డర్ వస్తుందనమాట. లెహంగా అంతా కూడా మంచిగా gold colour, pink and gold కలర్‌లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా! వాటిల్లో కూడా అంటే కలంకారీ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, పెన్ కలంకారీ ఉన్నాయి. అన్ని టైప్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మీరు వస్తే విజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం శారీస్ చూద్దాం ఇంకా.
అన్నీ కూడా మనకి ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అనమాట. ఇది 40,000 ఉంటుందండి. డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఇది కనకాంబరం కలర్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పెద్ద బార్డర్ వస్తుంది. ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు గ్రీన్, బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. టిష్యూ వస్తుంది అనమాట. మనకు అవసరమైతే వర్క్ చేయించుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి చూసారా అండి, ఇది ఎంత బాగుందో అసలు కలర్ అసలు చాలా బాగుంది కదా! Gold colour and purple combination అనమాట. ఇది పళ్ళు అంతా కూడా యెల్లో కలర్ వస్తుంది. లైట్ పర్పుల్ అంటే బార్డర్ వచ్చి పర్పుల్ వస్తుంది అనమాట. బ్లౌజ్ చూసారా, సన్న బుటా వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. కాంబినేషన్ బాగుంది. పెళ్లి కూతుర్లు కట్టుకుంటే అట్లా మెరిసిపోతారు దగదగ అని, అంత బాగుందనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇది చూసారు కదా ఎంత బాగుందో అసలు. మీనాకారి వర్క్ వచ్చిందనమాట. ఆ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ మనకి బ్లౌజ్ కూడా అంతే, పింక్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. అవసరమైతే దేనికైనా వర్క్ చేయించుకోవచ్చు. ఇవాళ పెళ్లి కూతుర్లు అంటే ఇంకా వర్క్ కంపల్సరీ అవుతుంది కదా, అంటే బాగా హైలైట్ అవుతుంది అనమాట. శారీ మొత్తం ఇట్లా వస్తుందని, మీనాకారి వస్తుందని చూపిస్తున్నారు అనమాట. బాగుంది ఈ శారీ కూడా, చాలా మంచి ఎలిగెంట్గా అనిపిస్తుంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ ఆ రేంజ్లోనే ఉంటుందండి. బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి, చాలామంది బార్డర్ ఇష్టపడరు కదా, అది వద్దు అనుకునే వాళ్ళకి బార్డర్లెస్ శారీ అనమాట. పింక్ గోల్డ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి బాగా వచ్చింది. ఇది కూడా శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఇట్లా వస్తుంది అనమాట, ఫ్లవర్ వచ్చేసి. సో బ్లౌజ్ కూడా టిష్యూ వస్తుంది అనమాట. పింక్ కలర్ వచ్చి టిష్యూ వస్తుంది ఓవరాల్గా. ఇది కూడా అంతే, ఆల్మోస్ట్ అదే రేంజ్లోనే వస్తుంది అనమాట శారీ. చూసారా బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. Blue and red combination, red pink combination అనమాట. చాలా బాగుంది. రేర్ కాంబినేషన్ కదా ఇది. అక్కడ ఒకటేమో గోల్డ్ బుట్ట, ఒకటేమో సిల్వర్ బుట్ట వచ్చింది. బ్లౌజ్ చూసారా లైన్స్ వచ్చింది అనమాట. పళ్ళు అంతా పింక్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా బ్లూ మీద చెప్పాను కదా, గోల్డ్ బుట్ట ఒక లైను, సిల్వర్ బుట్ట ఒక లైన్ వస్తుంది. మ్యాంగో ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. బాగుంది, సింపుల్గా మంచిగా అనిపిస్తుంది ఈ శారీ కూడా. సో ఈ శారీ కూడా చాలా బాగుంది కండి. కాంబినేషన్ అది బాగుందనమాట. Pink and gold colour combination. యాక్చువల్గా పెళ్లి కూతుర్ల కంటే కొంచెం గోల్డ్ కలర్, పింక్, రెడ్ కాంబినేషన్స్లోనే ఉంటాయి కదా. బ్లౌజ్ వచ్చి గోల్డ్ కలర్ వచ్చిందనమాట. వర్క్ కావాలంటే చేపించేసుకోవచ్చు. శారీ మొత్తం అలా మీనాకారి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అదే ప్రైజెస్లోనే ఉన్నాయన్నమాట. ఒక 500, 200 డిఫరెన్స్తో ఉన్నాయి. శారీస్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ పెళ్లి కూతురు కట్టుకుంటే బంగారంలా దగదగ మెరిసిపోతుందండి. అంత బాగుంది ఈ శారీ అయితే. మొత్తం గోల్డ్ కలర్లో ఉంది కదండి. ఈ శారీ ప్రైస్ వచ్చి 1 lakh అంట అండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 1 lakh పడుతుందంటే అసలు ఎట్లుంది కదా, మొత్తం గోల్డ్తో నేసినట్టే ఉంది అసలు. బ్లౌజ్ వచ్చి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇట్లా నెమళ్ళు వచ్చేసి వస్తుంది. పళ్ళు కూడా మొత్తం బాగా వచ్చింది అసలు, చాలా బాగుంది అసలు. దీనికి వర్క్ లేకపోయినా కూడా చాలా బాగా అనిపిస్తుంది, అంత బాగా అనిపించింది అనమాట శారీ అయితే.
సో, ఇప్పుడు చూసే శారీస్ అన్నీ కూడా మనకు 20 నుంచి 15 లోపు శారీస్ అనమాట ఇవి. ఇప్పుడు మన కాస్ట్ 40,000స్‌లో చూసాం కదా! ఇప్పుడు ఆ రేంజ్ అనమాట. చూసారు కదా! కొంచెం బార్డర్ పెద్దగా వచ్చి gold colour, purple colour sari మొత్తం పర్పుల్ కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింకిష్‌లో వస్తుందనమాట. బావుంది. అంటే purple and pink colour combination చాలా బావుందనిపించింది నాకైతే. సో, ఇంకా నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇప్పటిదాకా మనం రెడ్, పింక్, బ్లూ, యెల్లో అలా చూసాం కదా! ఇది గ్రీన్ కాంబినేషన్. గోల్డ్ కలర్‌కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బావుంది. పెద్ద బార్డర్ వచ్చింది. ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు అంతా కూడా బాగా హెవీగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి గోల్డ్ కలర్ వస్తుందనమాట. గ్రీన్ మీద గోల్డ్ వస్తుంది. బావుంది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించింది. సో, ఇంక నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మీనాకారి టైప్ వస్తుందనమాట ఇది. ఆహ్, ఆహ్, పర్పుల్ లైట్ పర్పుల్ కలర్ అక్కడక్కడ బుటాలంతా కూడా మనకి రెడ్ వస్తుంది. పళ్ళు కూడా రెడ్ కలర్ వస్తుంది. గోల్డ్ మిక్స్ అయి ఉంటుందనమాట. బ్లౌజ్ కూడా అంతే గోల్డ్ మిక్సింగ్ అండ్ రెడ్ కాంబినేషన్‌లో వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందనమాట. చాలా బాగుంది. వీవింగ్ అయితే భలే బావుందసలు. మనకు బార్డర్ అంతా హంసల్లాగా వస్తాయన్నమాట. బావుంది కలర్ కాంబినేషన్ గూడా. సో, ఇది గూడా అంతేనండి. కొంచెం మనకి కలంకారీ ప్రింట్ డిజైన్ వస్తుందనమాట. కంచి పట్టు మీద కలంకారీ డిజైన్ వస్తుంది. ఆహ్, బ్లూ కాంబినేషన్ అనమాట. Pink and blue combination. పళ్ళు అంతా గూడా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ మీద గోల్డ్ వస్తుందనమాట. బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. చెప్పాను కదా! ఇవన్నీ గూడా 20-15 ప్రైజెస్ లోపల ఉంటాయన్నమాట. శారీ గూడా చాలా బాగా అనిపించింది కలంకారీ వచ్చేటప్పటికి. సో, నెక్స్ట్ శారీ గ్రీన్ కాంబినేషన్‌లో అనమాట. ఇప్పటిదాకా మనం అంటే గ్రీన్ అంటే అంతా కాంట్రాస్ట్ కాకుండా మొత్తం ఒకటే వచ్చిందంట బార్డర్ శారీ అంతా. బాటిల్ గ్రీన్ అంటారు. అలా వచ్చింది శారీ మొత్తం గూడా. పళ్ళు ఏమో మొత్తం అదే ఫ్లవర్స్ లాగా వచ్చాయి. బ్లౌజ్ ప్లెయిన్‌గా వచ్చి గోల్డ్ కాంబినేషన్‌లో వచ్చింది. శారీ మొత్తం ఇట్లా గ్రీన్ వస్తుందనమాట. బావుంది. అంటే అంత కాంట్రాస్ట్ కాకుండా ఇట్లా ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బావుంటుందిది. సో, ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. లైట్ పర్పుల్, డార్క్ పర్పుల్ అనమాట. శారీ మొత్తం బాడీ కలర్ వచ్చి లైట్ పర్పుల్ కలర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజు బార్డర్ వచ్చేసి డార్క్ పర్పుల్ వచ్చింది. చూసారు కదా! ప్లెయిన్ వచ్చింది. బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుందనమాట. కావాలంటే వర్క్ ఏపిచ్చుకోవచ్చు. చాలా బావుంటుంది వర్క్ ఏపిచ్చుకుంటే దీని మీద. బాగా ట్రెండింగ్‌లో ఉన్న కలర్ కదండీ పర్పుల్. సో, కాంబినేషన్ చాలా బావుందిది.
ఈ శారీ చూసారంటే లైట్ పర్పుల్ కలర్ వచ్చిందనమాట. మొత్తం శారీ అంతా ఒకటే కలర్ వచ్చింది. అంటే బ్లౌజ్ వచ్చేసి మనకి లైట్ పర్పుల్ కలర్ వచ్చిందనమాట. పళ్ళు కూడా సేమ్ వచ్చిందనమాట. బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. అంటే పేస్టల్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ కూడా అంతే పర్పుల్ కలర్ వచ్చింది. చూసారా, ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. అంటే ఇవి ఎక్కువ నైట్ ఫంక్షన్స్ కానీ రిసెప్షన్స్కి అలా కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకా తరంబ్రాల చీరలు అండి. తరంబ్రాల చీరల్లో కూడా కాంబినేషన్ చూసారా, అంటే బాడీ కలర్ వైట్ వస్తుంది అనమాట. బార్డర్స్ చేంజ్ అవుతాయి, రెడ్, పింక్, బ్లూ, గ్రీన్ అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క, అంటే మనకి చాయిస్ ఏదైనా కట్టుకోవచ్చు కదా. తరంబ్రాలు అంటేనే వైట్ వస్తుంది కదా, ఆ వైట్ అన్నా కొంతమంది హాఫ్ వైట్ వాడతారు. ఇది చూసారా, ఒకటి ఓపెన్ చేశారంటే pink, white and pink combination. White అంటే అదే హాఫ్ వైట్ అంటారు కదా, అలా పింక్ కాంబినేషన్ అనమాట. బాగుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది అనమాట. సో వర్క్ కావాలంటే వేయించేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 15 నుంచి ఉన్నాయండి. 15 రేంజ్ నుంచి ఇంకా కొంచెం తక్కువ 12, 5 అలా కూడా ఉన్నాయి ఈ తరంబ్రాల చీరల్లో. బాగున్నాయి కలర్స్. కొంతమంది గ్రీన్ ఇష్టపడే వాళ్ళు అలా తీసుకోవచ్చు. బ్లూ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది. చూసారు కదా కలర్స్ ఇవన్నీ కూడా. మనకి అంటే ఇదివరకు అయితే రెడ్ పింకే ఉండేవన్నమాట ఒక కాలంలో. ఇప్పుడు అన్ని కలర్స్ వస్తున్నాయి ఆల్మోస్ట్ తరంబ్రాల చీరలో కూడా. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సో ఇప్పుడు దాకా మనం కంచిపట్టు చూసాం కదా, ఇప్పుడు బెనారస్ చూద్దామండి. ఇది ప్యూర్ బెనారస్ అనమాట. ప్యూర్ అంటే 7000లో అనమాట. మెటీరియల్ బాగుంది అనమాట. రెడ్ వచ్చేసింది, పళ్ళు అంతా బాగుంది. బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ అంటే పెళ్లి కూతురు చేయడానికి కట్టుకోవడానికి కానీ, లేదంటే మనం పూజలు చేస్తాం కదా, ఏదైనా గౌరీ పూజ, లేదంటే టెంపుల్స్కి వెళ్తాం పెళ్లి కూతురు చేసిన తర్వాత, అలా కట్టుకోవడానికి సెకండ్ శారీకి ఇది చాలా బాగుంటుంది. రెడ్ కాంబినేషన్లో చాలా బాగుందనమాట. సో ఇది కూడా అంతే మనకు 7000 అలా వస్తుందనమాట. అంటే అంత లైన్స్ వచ్చేసి అలా వచ్చింది. ఇది కూడా అంతే సేమ్ దాంట్లోనే అనమాట. మనకి బెనారస్లోనే కొంచెం డిఫరెంట్గా ఉందనమాట. అంటే డిజైన్ బెనారస్ డిజైన్ అంటే వేరే వస్తుంది కదా, ఇది అక్కడక్కడ బంచెస్ లాగా వచ్చాయన్నమాట ఫ్లవర్స్. గోల్డ్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. బాగుంది. పళ్ళు అంతా కూడా పింక్ వస్తుంది అనమాట. బాగా అనిపించింది. అంటే కాంబినేషన్ రేర్ కాంబినేషన్స్ కదా ఇవి రావడము. చూసారు కదా, బాడీ కలర్ అంతా కూడా గోల్డ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకు జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. సో బార్డర్ పెద్దగా లేదు, చిన్నగా లేదు, మీడియంగా ఉందన్నమాట. సో ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్లోనే ఉందన్నమాట. శారీ బాగుంది కాంబినేషన్, పింక్ కలర్ బార్డర్ వస్తుంది. సో కాంబినేషన్ అయితే చాలా రేర్ కాంబినేషన్, ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సెకండ్ శారీ లాగా బాగా యూజ్ చేసుకోవచ్చు.
సో, ఇది చూసారంటే బ్లూ వైలెట్ వైలెట్ మీద పింక్ కాంబినేషన్. ఇది కూడా అంతే సేమ్ దేనికన్నా కట్టుకోవడానికి అట్లా సెకండ్ శారీకి చాలా బావుంటుందనమాట. అక్కడక్కడ బుటాస్ లాగా వచ్చేసాయనమాట పెద్ద పెద్దగానే. బార్డర్ మరీ హెవీగా పెద్దగా కాదు, చిన్నగా వచ్చిందనమాట. ఇదంతా పల్లు వస్తుంది. సో, బ్లౌజ్ వచ్చేసి మన పింక్ రెడ్‌లోనే వస్తుందనమాట బార్డర్ వచ్చేసి. ఇది కూడా డార్క్ ఇష్టపడే వాళ్ళకి చాలా బావుంటుంది ఈ కలరు. ఇప్పుడు మనం బెనారస్‌లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ చూద్దాము. బావుంది కదా గ్రీన్. సేమ్ బెనారస్ డిజైన్ వస్తుందనమాట. పల్లు వస్తుంది. శారీ మొత్తం కూడా అక్కడక్కడ ఇట్లా మొత్తం తీగల డిజైన్ వస్తుంది. స్కాలప్ బార్డర్ వస్తుందనమాట. మన కొంగుకంతా కూడా బావుంది. గ్రీన్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది మంచి శారీ అనమాట. చూసారు కదా! మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. తీగల డిజైన్ అంటారంట దీన్ని. సో, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా స్కాలప్ బార్డర్ వచ్చేసి నీట్‌గా ఇట్లా వచ్చేస్తుంది. బావుంది కదా బ్లౌజు. నాకు తెలిసి దీనికి వర్క్ లేకుండా ప్లెయిన్ వేసేసుకుంటేనే బావుంటుంది. ఎందుకంటే శారీ మొత్తం ఇలా వచ్చేసింది కదా గోల్డ్ కాంబినేషన్‌లో. సో, ప్లెయిన్ వేసుకొని వర్క్ వేసుకు ఇష్టం ఉండే వాళ్ళకి వర్క్ కూడా వేసేసుకోవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ 5500 అలా ఉంటుందన్నమాట. ఈ శారీ కూడా గ్రీన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బావుంటుంది ఈ కలర్. అంటే మనం ఇవన్నీ కూడా సెకండ్ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చండి. అన్నీ మనం 50,000, 1,00,000 శారీస్ కట్టలేము కదా! సో, కొన్నిటికి ఇట్లా అనమాట. ఈ గ్రీన్ కలర్స్ ఇందాక చూపించిన గ్రీన్ కలర్ అయితే మెహందీ ఫంక్షన్స్‌కి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది రా మ్యాంగో వస్తుందండి. మంచిగా అక్కడక్కడ బుటాలాగా వచ్చి బార్డర్ లెస్ అనమాట. బార్డర్ లేకుండా ఆ బార్డర్ ప్లేస్‌లో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయన్నమాట. ఇట్లాగా మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుందన్నమాట. అంటే థ్రెడ్ వర్క్ వస్తుంది. బావుంది. అన్ని బార్డర్ కాకుండా ఇలా కూడా వెరైటీ బావుంటది. పల్లు అంతా ఇలా వస్తుందనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుట్టాలాగా వచ్చేసి అక్కడక్కడ బార్డర్ వస్తుందనమాట. బాగా అనిపించింది ఇది. కొంచెం బాగా చెర్రీ రెడ్ అంటారు కదా! ఆ కాంబినేషన్‌లో బాగా టెంపుల్‌కి వెళ్ళడానికి అట్లా చాలా బావుంటుంది ఇది. బార్డర్ కూడా బాగా చిక్కగా నీట్‌గా వచ్చింది. చూసారు కదండీ! మొత్తం కలెక్షన్ అయితే చాలా ఉందనమాట. Wedding collection. But నేను కొన్ని మాత్రమే మీకు శాంపిల్స్ చూపించాననమాట. చెప్పాను కదా! ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా! షాప్ మొత్తం తీయాలంటే అసలు చాలా సేపు పడుతుందనమాట. అందుకని మీకు ఏమేమి ఉన్నాయి, ఏంటి అనేది చూపియడం కోసం ప్యాటర్న్‌కి, డిజైన్‌కి ఒక్కొక్కటి చూపించాననమాట. సో, ఇవన్నీ షాప్‌లో చూసారా? కంచిపట్టు గాని, బెనారస్ గాని ఇట్లా కలెక్షన్ అయితే చాలా ఉందనమాట. ఇవన్నీ కూడా ఆ కంచిపట్టు శారీసే అనమాట. వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ శారీస్ ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇవన్నీ మంచిగా బాగా లుక్ కనిపించేట్టున్నాయనమాట. ఇంక ఇవన్నీ కూడా నార్మల్ శారీస్ వస్తాయన్నమాట. సో, ఇది చూసారండి, ఈ లెహంగా బాగుంది కదా! చాలా బాగుంది ఇది. లైట్ పింక్ కలర్ కాంబినేషన్‌లో వచ్చింది. ఆ ఓణి వచ్చేసి నెట్టెడ్ వస్తుందనమాట. లెహంగా మొత్తం డార్క్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుందనమాట. ఇది 13,949 వస్తుందనమాట ఆఫ్టర్ డిస్కౌంట్. బావుంది బాగా, అంటే కాస్ట్‌లీ లాగా కనిపిస్తుంది. చాలా హెవీగా బాగా అనిపించింది. ఓన్లీ బ్లౌజు లైట్‌గా వచ్చిందనమాట. వైట్ కలర్‌లో వచ్చింది. సిల్వర్‌లో వచ్చింది బ్లౌజ్. చూసారు కదా! ఇవన్నీ కూడా లెహెంగాస్ అనమాట. లెహెంగాస్ కూడా బాగున్నాయి కలెక్షన్ అయితే. అంటే అన్ని రేంజ్ నుంచి ఉన్నాయన్నమాట. 15 రేంజ్ నుంచి ఆల్మోస్ట్ 2000, 1500 వరకు ఉన్నాయన్నమాట. లో రేంజ్ వరకు. ఎవరికి ఏది కావాలంటే ఆ షాప్‌కి విజిట్ చేస్తే చూసారు కదా! పెన్ కలంకారీ అని, నెట్ అని, షిఫాన్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్‌లో ఉన్నాయన్నమాట ఇక్కడైతే. మొత్తం లెహెంగాలు కూడా కలెక్షన్ చాలా ఉందన్నమాట ఇక్కడైతే. సో, కొంచెం తక్కువ ప్రైస్‌లో కూడా తీసుకుంటాం కదా మనం శారీస్. సో, ఇట్లా బావుంటదనమాట. బ్లూ అండ్ రెడ్ మెరూన్ కాంబినేషన్‌లో అనమాట ఇది. 1800కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. అంటే మనం కొంచెం ఏదన్నా చిన్న చిన్న ఎవరింటికన్నా వెళ్ళడానికి అలా కట్టుకోవడానికి బావుంటుంది. సో, ఇదొచ్చేసి 2200 పడుతుందనమాట ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఏ ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవడానికి కూడా చాలా బావుంటాయి ఇవి. చూసారు కదా! ఇవన్నీ కూడా అట్లా ఈ టైప్ కూడా ఉన్నాయని చూపియడం కోసం తీశాననమాట ఇది. ఇది చూసారు కదండీ! వైలెట్ కలర్ బావుంది కదా! అంటే కొంచెం డిజైన్ డిఫరెంట్‌గా అనిపించిందనమాట. Violet and blue combination rare combination కదా ఇది. అంటే ఫ్లవర్స్ అలా డిజైన్స్ చూసాం గానీ వేవ్స్ డిజైన్ వచ్చింది కదా! నాకు చాలా బాగా నచ్చిందనమాట. పళ్ళు ఇదనమాట. బ్లూ కలర్ వచ్చింది పళ్ళు. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వస్తుంది. బార్డర్ బ్లూ కలర్ వస్తుంది. వైలెట్, బ్లూ నిజంగా ఎంత బాగా అనిపించిందో నాకైతే అలా నచ్చి అలా వేసుకొని చూసాననమాట. చాలా బాగా అనిపించింది శారీ గూడా ఇది. అంటే కాంబినేషన్ బావుందనమాట. రేర్ కాంబినేషన్ గదా! సో, చాలా బాగా అనిపించింది. సో, అవే కాకుండా ఇలా 7000, 5000లో వర్క్ శారీస్ గూడా ఉన్నాయన్నమాట. ఈ వర్క్ శారీస్ ఎక్కువ పేస్టల్ కలర్స్‌లోనే వస్తాయంటే డార్క్ రావంటండి. బావుంది గదా! మొత్తం అక్కడక్కడ బుటా వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది. కొంగు గూడా మొత్తం ఇట్లా బుటా వచ్చేసి దగ్గరికి బుటా వచ్చేసి బార్డర్ వస్తుందనమాట. సో, బ్లౌజ్ గూడా బాగొచ్చింది. శారీ మొత్తం ఇట్లా కనిపించే దగ్గర అంతా గూడా బుటా వస్తుందనమాట. సో, బ్లౌజ్ వచ్చేసి చూసారా? ఆల్రెడీ మనకి వర్క్ అది ఏపిచ్చుకోకుండా వాళ్ళే ఇచ్చేసారనమాట. జస్ట్ మనం స్టిచ్ చేయించుకోవడమే మెజర్‌మెంట్స్ ఇచ్చేసి. లైట్ వర్క్ కూడా వాళ్ళే ఇచ్చారు కాబట్టి మనకు ఆ శ్రమ కూడా లేదనమాట. ఆ ప్రైస్‌లో ఇలా రావడం చాలా తక్కువ ప్రైస్‌లోనే హెవీగా వచ్చింది కదా! సో, ఇది కూడా అంతే అనమాట. ఇదొక టైప్ వర్క్ శారీ అనమాట. సో, ఇవన్నీ కూడా ఇట్లా బాగా అనిపిస్తాయి మంచిగా. సో, ఇట్లా అంటే వెల్వెట్ మీద వచ్చున్నాయి. నేను ఎక్కువ చూపియలేదనమాట. ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. సో, ఇవి కూడా ఈ టైప్ కూడా ఉన్నాయని చూపిస్తున్నాననమాట. చూసారు కదా! ఆల్మోస్ట్ బ్లౌజులకైతే వర్క్ వాళ్ళే ఇచ్చారనమాట. మనకు తక్కువ ప్రైస్‌లో బ్లౌజ్ వర్క్ ఇవ్వడం కూడా మంచిగా అనిపించింది కదా! శారీ మొత్తం అక్కడక్కడ బుటా వచ్చిందన్నమాట. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ బాగుంది ఇది. శారీ మొత్తం ఒకలాగే వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. బాగా నచ్చాయి నాకైతే ఇక్కడ. సో మీరు ఈ వీడియో చూడండి, అన్ని వీడియోలు చూడండి. మీరు చూసి మీకు ఎక్కడ ఏవి నచ్చుతాయో చూసి ఆ షాప్కి వెళ్ళిపోవచ్చు అనమాట హ్యాపీగా. మీరు ఇది చూసారు, ఇది కూడా సిల్వర్ కలర్ అనమాట. సిల్వర్ కలర్ మీద డార్క్ మొత్తం వచ్చాయన్నమాట. అంటే తిక్కుగా వచ్చాయన్నమాట, బంచెస్ లాగా ఫ్లవర్ వర్క్ శారీస్ అనమాట. చూసా అంటే చెప్పాను కదా, ఈ వర్క్ శారీస్లో ఎక్కువ పేస్టల్ కలర్సే వచ్చాయన్నమాట. సో పళ్ళు అంతా ఇలానే వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఆల్మోస్ట్ నేను చెప్పాను కదా వర్క్ అయితే ఆల్మోస్ట్ ఇచ్చారనమాట. మనం ఊరికే జస్ట్ మెజర్మెంట్స్ ఇచ్చి స్టిచ్ చేయించుకోవడమే. హ్యాండ్స్కి, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అంతా కూడా వర్క్ వాళ్ళే ఇచ్చేసారు. చూసారు కదండి, ఈ శారీస్ కానీ లెహెంగాస్ కానీ వర్క్ శారీస్ ఆల్మోస్ట్ ప్యాటర్న్కి ఒక్కొక్కటి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.